అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతు. ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఓపెనింగ్కి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, అలాగే యూత్ లీడర్ జయ మనోజ్ రెడ్డి గారికి బ్రాంచ్ తరపున, బ్రాంచ్ డైరెక్టర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో దాదాపు నలభై నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. వాటిలో ఆదోని బ్రాంచ్ ఒకటి. అదేవిధంగా ఈ నలభై నాలుగు సొసైటీస్లో దాదాపు eighty two thousand customers associate అయి ఉన్నారు. వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కోట్లు వడ్డీ రహితంగా రుణాలు ఇవ్వడం జరిగింది. ఖిద్మత్ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్న తరహా వ్యాపారస్తులకి వడ్డీ రహితంగా రుణాలు ఇచ్చి వాళ్ళ వ్యాపారాలకి బలపరచడం ముఖ్య ఉద్దేశం. మన ఆదోని పట్టణ ప్రజలకి కుల మతాలకి అతీతంగా ఈ సొసైటీలో అకౌంట్స్ ఓపెన్ చేయొచ్చు, అలాగే లోన్స్ పొందొచ్చు. మన ఆదోని ఖిద్మత్ సొసైటీ విన్నపం ఏంటంటే, అందరూ వచ్చి ఈ సొసైటీకి ఒకసారి విజిట్ చేసి అకౌంట్లు తెరవండి. అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతు.
ఖిద్మత్ సొసైటీ వారికి, అదేవిధంగా ఆదోని ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందుగా ఈరోజు ఈ ఖిద్మత్ సొసైటీ వారు అంటే కోఆపరేటివ్ బ్యాంక్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది ఆదోని ప్రాంతంలో కూడా. ఇప్పుడు వారు కర్నూలులో, కర్నూలు జిల్లాని ఇది నాలుగో బ్రాంచ్ కర్నూలు జిల్లాలో. అదే మూడు రాష్ట్రాల్లో సుమారుగా నలభై నాలుగు బ్రాంచ్లు, అదేవిధంగా సుమారుగా ఎనభై రెండు వేల మంది పైచిలుకు కస్టమర్స్ కూడా ఈ సొసైటీతో అనుసంధానం అనేది కూడా తెలియజేస్తాను. అదేవిధంగా సుమారుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ఖిద్మత్ సొసైటీ వారు ఆ, రెండు వేల పైచిలుకు అమౌంట్లు ఇవ్వడం కానీ, అంటే డిపాజిట్స్ ద్వారా అమౌంట్లు ఇవ్వడం కానీ, వడ్డీ లేకుండా ఏదైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ కూడా ఖిద్మత్ సొసైటీ వారు ఆ, దీన్ని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాష్ట్రాల్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది అనేది కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఆదోన్లో ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో, అంటే వాళ్ళ వ్యాపారానికి తగిన అమౌంట్ కావాలనుకొని వడ్డీ లేకుండా పొందాలనుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి వాళ్ళ బ్యాక్ ఎండ్ హిస్టరీ కూడా చూసుకొని వాళ్ళ దగ్గర అకౌంట్స్ ఓపెన్ చేసి లోన్లు కూడా వడ్డీ లేని లోన్ని కూడా వాళ్ళు పొందవచ్చు అనేది కూడా, అంటే వాళ్ళ వ్యాపారానికి సాయంగా ఉండే వాళ్ళు దాని కూడా దీంట్లో ఓపెన్ చేసుకోవాలనేది కూడా నేను చేస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడూ లేని విధంగా ఏదైతే వాళ్ళు కొన్ని ఎథిక్స్తో సొసైటీ అనగానే ఎమ్మటే వచ్చి ఓపెన్ అకౌంట్ ఉందనగానే లోన్లు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఎవరైతే వాళ్ళ ఇట్లాంటి చెడు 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 అలవాట్లకి దూరంగా ఉంటారో వాళ్ళని కూడా ఏరుకొని చూసుకొని దాన్ని కూడా వాళ్ళు చేసే వ్యాపారానికి సపోర్ట్ చేయడం చేస్తారు. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే అవసరం ఉందో మతాలకు కులాలకు అతీతంగా ఈ కిద్మత్ సొసైటీ వారు ఈ సేవను అందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రాంచ్ని విజిట్ చేసి వాళ్ళ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో కూడా చూసుకొని ఇక్కడ ఎవరు కూడా ఖాతాదారుడు కాదు, అందరూ కూడా ఓనర్లు అనేది వాళ్ళు ఒక నిదానంతో ముందుకు పోతున్నారు అనేది కూడా నేను తెలియ తెలియజేస్తా ఉన్నాను. సుమారుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే సుమారుగా తొమ్మిది వందల కోట్లతో ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వడము తీసుకోవడం కూడా జరుగుతుంది. Ninety six percent recovery rate కూడా వాళ్ళు ఉన్నది కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఆదోని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలనేది కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మధ్యతరగతి కలిగినటువంటి వ్యాపారస్తులకు ఒక అభయహస్తం సహాయం కోసం ఏర్పాటు చేసేటటువంటి కోఆపరేటివ్ సొసైటీస్ ప్రస్తుతం నలభై నాలుగు బ్రాంచులతో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో సేవలు అందిస్తూ వచ్చి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఇప్పుడు పదవ బ్రాంచ్ని ఈరోజు మనం ప్రారంభించుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మహాశయులందరికీ కూడాను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక మహత్తర కార్యక్రమానికి ఆదోని ప్రజలు శ్రీకారం చుట్టారు. పేదలకు సహాయం చేయాలి, వారి వ్యాపారాలలో వారికి అభివృద్ధిని ప్రసాదించాలి, వారికి చేయూతనివ్వాలనేటటువంటి సేవా దృక్పథ దృక్పథంతో ప్రారంభమైనటువంటి ఖిద్మత్ సొసైటీ ఈరోజు మనం చూసినట్లయితే కేవలం ధనికుడు ధనికుడుగా, పేదవాడు పేదవాడుగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే వడ్డీ భూతం వారిని చుట్టుముట్టింది. తదనుగుణంగా మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడాను ఒక వడ్డీ ఆ, పిపాసిగా మారిపోయినటువంటి ఆసరాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జమాత్ ఇస్లామీ హింద్ తరపున యావత్తు దేశంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. ఇది ఆర్థిక పరంగా జరిగేటటువంటి ఆర్థిక సేవ. ఏ విధంగానంటే కేవలం అర్థించేవాడు ఎన్నటికీ అర్థించే చేతులతోనే ఉండిపోకూడదు. ఆయన కూడా తన కాళ్లపై నిలబడాలి. ఆయన కూడా స్వతంత్రంగా తన వ్యాపారాన్ని చేసుకునేటటువంటి చేయూతనివ్వాలనేటటువంటి సంకల్పంతో ఈరోజు ఖిద్మత్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మిత్రులారా, ఖిద్మత్ సొసైటీ కేవలం ఒక ఆర్థిక పరంగా సహాయం ఇవ్వడానికే కాదు, వారి నిజ జీవితాల్లో కూడాను ఇస్లాం చూపేటటువంటి నిజ ఇస్లామీయ బోధనలు వారు అమలు పరచాలి. ముఖ్యంగా వడ్డీని ఇస్లాంలో నిషేధం చేయడం జరిగింది. వ్యాపారాన్ని ధర్మసమ్మతం చేయడం జరిగింది. రెండోది, ఇస్లాం ప్రకారం అల్ యదుల్ ఓలిల్ ఖైరా మిన యదు సుఫలా అని చెప్పడం జరిగింది. ఇచ్చే చేతులు తీసుకునే చేతుల కంటే మిన్న, upper hand is greater than the lower hand. Upper hand అంటే మనం ఏమనుకుంటాం, ఇచ్చే చేతులు దానం చేసే చేతులు అంటే ఎవరికైనా దానం ఇవ్వడం, సహకరించడం, లేదంటే ఎవరికైనా పేదవారికి సహకరించడం అనుకున్నాం. కానీ ఒక సొసైటీని, ఒక సమాజానికి ఒక వ్యవస్థనివ్వడం, వారికి ఒక గొడుగునివ్వడం, వారికి ఒక ఆసరానివ్వడం, ఒక సంస్కృతి సాంప్రదాయాలనివ్వడం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కేవలం ఏమిచ్చాం సమాజానికి? ఒక టెక్నాలజీని ఇచ్చామా? ఒక వ్యవస్థని ఏర్పాటు చేశామా? ఎప్పటికి కూడాను పథకాలతో అర్థించే చేతులుగానే ఈ ప్రజానీకం మిగిలిపోయింది. కానీ ఎప్పటికి కూడాను ఒక సమాజానికి ఇవ్వాలి లేదంటే వారికి సహకరించాలనేటువంటి దృక్పథంతో ఏ సమాజం కూడా ఉద్భవించలేదు. మూడో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ఖిద్మత్ ద్వారా ఏ కార్యక్రమాలైతే నిర్వహించాలనుకున్నామో వాస్తవానికి ఇవి ప్రభుత్వ పరంగా ప్రజలకు అంద అండగా చేయాల్సినటువంటి పనులు. ప్రభుత్వాలు కానీ ప్రజా ప్రతినిధులు కానీ ఈ అంశంపై ప్రత్యేకించి శ్రద్ధ చూపడం వల్ల ఈరోజు సహాయ సహకార సంఘాలు ముందుకొచ్చి పేదవారికి కూడాను సహాయం చేయాలనేటువంటి తపనతో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఇలా మనం చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఇందులో ఇప్పటివరకు ఉర్దూలో చెప్పినట్టు కేవలం ఒక కస్టమర్లా కాదు, ఇది ఒక సొసైటీగా రావడం జరిగింది. ఆ సొసైటీలో ప్రతి ఒక్కరు కూడాను ఒక యజమానిగా భావించాలి. ఇందులో వడ్డీ అంటే భూతంలో కూరుకుపోయి ఈరోజు సక్సెస్ స్టోరీస్ చాలా ఉన్నాయి, చెప్పడానికి సమయం లేదు. ఇంకా రాబోయేటటువంటి ప్రతినిధులు కూడా ఇన్షాల్లా చెప్తారు. ముక్తసరిగా ఏంటంటే ఇందులో మెంబర్షిప్ తీసుకోవడం, కేవలం వారి యొక్క లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వారిని పొదుపు ఎలా చేసుకోవాలి నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ ఒకవేళ ఖిద్మత్ వచ్చింది అంటే ఇస్లామీయ స్ఫూర్తి లేదంటే సహాయక సహకార స్ఫూర్తితో మాత్రమే ఇక్కడ రావడం జరిగింది.
మొ- మొ- ఇంకో ముఖ్య శ- శుభ పరిణామం ఏమిటంటే ఇక్కడ ఆదోని ప్రజలు వీరిని ఆదరించి ఒక ఆ, ఉన్నత సంకల్పంతో వీరు ముందుగా ముందడుగేశారు కాబట్టి వారందరికీ కూడాను అభినందించదగినటువంటి అంశం. ఇంకా రాబోయే రోజుల్లో కూడాను మరింత సేవా కార్యక్రమాలు ఇన్షాల్లా నిర్వహిద్దాము. ఆ, అకస్మాత్తుగా తెలుగులో ఆశించడం వల్ల నా ఉపన్యాసాన్ని ముక్తసరి ముక్తసరిగా కుదిస్తున్నాను. అదర్వైజ్ ఇంగ్లీష్ ఉర్దూలో నా యొక్క టాపిక్ ఉంది. Anyhow, if it is possible in future, if any uh, interactions are there, let we will continue our discussions. ये ये जो भी काम है, एक दीन और खिदमत के एतबार से भी है और समाज के लिए उठना है. अगर आज हम नहीं उठेंगे तो समाज जो है ना, हमें देने वाला हाथ नहीं, हमारी जरूरत नहीं, यहाँ के समाज के सफ़े हस्ती से मिटा दिया जाएगा. हम लोगों के मफाद और और जो है ना, लोगों के फायदे के लिए अगर हम समाज में नहीं आएंगे तो हमारी जरूरत ही समाज के लिए नहीं होगी, हमारी जरूरत बाहर के लिए हो जाएगी. तो अजीज रुफ़का, वक्त की नज़ाकत को जानते हुए मैं मुख्तसर इन कलिमात के साथ मैं यहाँ पर अपनी बात को ख़त्म करता हूँ. अल्लाह से दुआ है.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.